హాయ్ అండి. ఇవాళ వీడియో వచ్చి ఏంటంటే మా మరువం మొక్కని చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా మరువం మొక్క చాలా హైట్గా పెరిగింది, చాలా బాగా పెరిగింది. ఇది ఒక్క మొక్కేనండి, చిన్న మొక్క, ఇంత మొక్క అంతే, ఇంతే ఇంత మొక్క నేను తెచ్చాను. ఎంత మొక్క అంటే ఇగో ఈ టబ్బులో పెట్టాను కదా, ఈ డబ్బాలో అంత మొక్క మాట అది. అంత మొక్కనైతే నేను తెచ్చాను. ఇది ఎక్కడి నుంచి అంటే మా అక్క వాళ్ళ ఇంటి నుంచి తెచ్చాను. ఆంధ్రా నుంచి పట్టుకొచ్చాను ఈ మొక్క. ఎందుకంటే ఇక్కడ ఇలాంటి మొక్కలు అనేవి ఎక్కడ దొరకవు మాట. అందుకని ఇక్కడ తెచ్చుకున్నాను. తెచ్చుకొని అసలు బతుకుతుందా లేదా అనుకున్నాను, కానీ చాలా బాగానే బతికింది మాట. అయితే దీనికైతే మాత్రం నేను ఏం చేశాను అంటే, ఇసుక అనేది వీటికి ఏంటంటే పాటీ మిక్స్ అంటారు కదా, అందులోని ఇసుక ఎక్కువ శాతం ఉండాలి వీటికి. మరువంకి ఇసుక ఎక్కువ ఉండడం వల్ల ఏంటి అంటే వాటిలోని వాటరు పీల్చేసుకుంటుంది అన్నమాట. అంటే వాటర్ అనేది కిందకి బేగా వెళ్ళిపోతుంది ఆ హోల్స్ నుంచి. ఇవి ఉంటాయి కదా టబ్ కిందన హోల్స్, వాటి నుంచి వాటర్ అనేది తొందరగా వెళ్ళిపోతుంది అన్నమాట. వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే వేర్లు అనేవి కుళ్ళిపోకుండా ఉంటాయి. అందుకని మరువం మొక్కకి ఏంటి అంటే ఎక్కువ శాతం ఇసుక ఉండాలి. మనం ఒక పాట్ తీసుకున్నప్పుడు అందులో ఎక్కువ శాతం ఇసుక ఉండాలి, తక్కువ శాతం మట్టి ఉండేటట్టు చూసుకోవాలి. అలాగని ఏంటంటే ఇంకా లిక్విడ్స్ ఇవ్వాలి కదా వీటికి, అంటే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి కదా. అందులో ఏంటంటే ఆనియన్ మనం పీల్ చేస్తాం కదా, వాటిని నానబెట్టి, ఆ నానబెట్టి అనగా అనడం కంటే కూడా నేను ఎక్కువ శాతం ఏం చేస్తాను అంటే అన్నిటినీ కూడా మిక్సీ పట్టేస్తాను. మెయిన్ మా ఇంట్లో ఏంటంటే అన్నిటినీ మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టేసి ఆ లిక్విడ్ని ఏం చేస్తాను అంటే డైలీ కొంచెం కొంచెంగా తీసుకుంటాను. ఒక చిన్న గ్లాస్, ఇంత గ్లాస్ తీసుకుంటాను అనమాట. తీసుకొని దాన్ని ఒక ఫిఫ్టీన్ లీటర్స్ వాటర్లోని, అంటే మాకు అలా టబ్తోనైతే ఫిఫ్టీన్ లీటర్సే వస్తుంది, ఆ వాటర్లో కలిపేస్తాను డైలీ. కలిపేసి డైలీ ఇస్తాను, ఈ మొక్కలన్నిటికీ ఇస్తాను. ఇంకోటి ఈ ఈ మొక్కలన్నిటికీ ఇస్తాను అనమాట. ఇలాగ మా రోజెస్ ఎంత బాగా పూసాయో డైలీ ఇస్తాను అనమాట. అందుకే ఇంత బాగా అయితే మాత్రం చాలా బాగా పెరిగింది ఇది. ఇవాళ ఏంటంటే ఈ హైట్గా ఉంది కదా, ఈ హైట్గా పెరిగిన వాటన్నిటినీ కూడా నేను ఇవాళ కట్ చేసేస్తాను. కట్ చేసి మళ్ళీ ఈ పక్కనైనా నాటుతాను, లేకపోతే ఇలాంటిది ఒక చిన్న పార్ట్ తీసుకొని వేరేగైనా నాటి మళ్ళీ అవి బతికిస్తాను. ఇంకోటి ఎప్పుడు వీటిని మొగ్గల ద్వారా కూడా, ఇదిగోటి మాకు ఇక్కడ చూస్తూ ఉంటే ఇంకా మొగ్గలు వచ్చేస్తాయి అన్నమాట. ఈ చెట్టుకి ఇంకా మొగ్గలు పువ్వులు కూడా వచ్చేస్తాయి. మొగ్గలు అన్ మొగ్గలు కాదు, ఇది ఇదేంటి పువ్వులు వచ్చేస్తాయి అన్నమాట. ఆ పువ్వుల నుంచి మనకి విత్తనాలు సీడ్స్ కూడా వస్తాయి. సీడ్స్ రావడం వల్ల ఏంటంటే ఆ సీడ్స్ కూడా బతుకుతాయి. కానీ చాలా వరకు మన నాకు తెలిసి నేనైతే వేయలేదండి, అంత సక్సెస్ ఉందని అయితే నాకు తెలీదు. కానీ కొమ్మల ద్వారా మాత్రం చాలా ఈజీగా అయితే మాత్రం పెంచుకోవచ్చు మనం ఈ మొక్కల్ని.
చాలా ఈజీగా. ఇదిగోటి మేము పెట్టాను. నేను ఇందులో ఎన్ని పెట్టాను? ఐదు పెట్టాను. మూడు బతికేసాను అవి. ఇంకా పర్వాలే, ఇవి బతికినట్టే. వీటిని ఏంటంటే నీడలోనే ఉంచకూడదు, అలాగని ఎండలోనే ఉంచకూడదు. ఎండ దీనికి తగలాలి, నీడ తగలాలి. అలాగుంచినట్టయితేనే మొక్కలు అనేవి బాగా పెరుగుతాయి. అలాగే ఇదిగోటి ఈ విధంగా వస్తాయి. ఈ పాట్ ఉంది చూడండి మాకు ఇది. ఇందులో నేను ఏ కొమ్మలనైనా ఇందులో నేను నాటుతాను ఈజీగా. అదేటో ఈజీగా నాటినవన్నీ కూడా పెరిగిపోతాయి అన్నమాట, బాగా బతుకుతాయి. ఇక చూసారా, మాది ఇది చిన్న చిన్న రోజెస్ పోస్తుంది అన్నమాట. ఆ చెట్టు చూసారా ఎంత బాగా చిగురు పెట్టిందో. అది కూడాను వారం అయి ఉంటుంది దాన్ని కూడా పెట్టి నేను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.